పదవులు ఇచ్చిన వారు పెత్తనం చెలాయించకుండా ఇచ్చిన పదవులకు వన్నె తెచ్చేలా పనిచేయాలని ప్రశాంత్ రెడ్డి అన్నారు కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఎల్లైపాలెం గుండాలంబపాలెం తలమంచి సొసైటీలకు సంబంధించి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్లు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు ముందుగా ప్యాక్ చైర్మన్ గా నియమితులైన అభ్యర్థులు ఏకొల్లు వంశీధర్ రెడ్డి పిట్టు సూర్యనారాయణ బద్వేల్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డెల్టా ప్రాంతమైన కోవూరు ప్రాంతంలో సహకార సంఘాలు రైతులకు అండగా నిలిచి వారికి అందుబాటులో ఉండాలన్నారు ఈ సంఘాల ద్వారా విత్తనాలు ఎరువులు వ్యవసాయ పరికరాలు అందించాలన్నారు సొసైటీలో ఎలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధికి కృషి చేయాలన్నారు అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి అని రైతుల సంక్షేమం కోసం ముందుండి సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు అదేవిధంగా సొసైటీ సభ్యులుగా ఎన్నికైన వారు చైర్మన్లు పక్షపాతం లేకుండా పనిచేయాలన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు తల మంచి హింద్రామీ పార్లమెంట్ ఎల్ఐ పార్లమెంట్ సొసైటీ చైర్మన్ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు జన సైనికులకి అలాగే రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను రోజు మన ఎల్ఐ పాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షుడిగా ఏపల్లు వంశీధర్ రెడ్డి డైరెక్టర్ గా శ్రీ వెంకటేశ్వర ఇంకో డైరెక్టర్ గా శ్రీ బెల్లం చిట్టుతాము గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదే విధంగా గుండారామపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా శ్రీ బద్రి బద్రేలు వినీత్ కుమార్ రెడ్డి డైరెక్టర్ గా శ్రీ పంపి శ్రీనివాసులు

ఎక్కువగా తెలుసు ఎందుకంటే సహకార సంఘాలు ఎక్కువగా రైతులకి ఉపయోగపడేందుకు తీసుకొచ్చిన సహకార సంఘాల ప్రాతినిధ్యాన్ని వహించిన వీళ్ళందరూ కూడా రైతులకి అండదట్టలుగా ఉండి మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతిగా మనకి రైతులకి ఏవైతే కావాలో అన్నిటికీ ముందు నుండి చేతులు మాట్లాడగా మనల్ని వెన్నీ నడుపుతున్నారు ముందుకి విధంగా ఈ సహకార సంఘాల అధ్యక్షులు కూడా రైతులకి ఎప్పుడు రుణాలు అవసరమైతే అప్పుడు రుణాలు సబ్సిడీ లో వ్యవసాయ పనిముట్లు విధంగా ఏ టైంలో వాళ్ళకి ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ అందించాలని సభాఖంగా కోరుకుంటున్నాను తీసుకురాలే కానీ పదవి ఉత్తి కదా అని చెప్పి ఎవరైనా పెద్దదంతి కోరుకుంటున్నాను ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చిన బాధ్యతని సక్రమంగా ఎరవేరుకున్న మీకు కానీ గౌరవం ఆ పదవి ఇచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు విధంగా ఇక్కడ ఈరోజు అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో మనకి రైతులకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో కూడా వారికి అండగా ఉంటానని చెప్పి నేను మరోసారి పాటిస్తూ ఈరోజు చాలా రకంగా ఈ ప్రాంత సంఘాల